సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం ముద్దాయిపేట గ్రామ శివారులో ప్రధాన రహదారిపై ఏర్పడిన గుంతల కారణంగా ఆర్టీసీ బస్సు బురదలో కూరుకుపోయింది. ఉదయం సంగారెడ్డి నుండి పోచారం వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సు రోడ్డుపై బురద కారణంగా ఒక్కసారిగా రోడ్డు పక్కకు ఒరిగిపోయింది. డ్రైవర్ అప్రమత్తంగా వ్యవహరించడంతో ప్రమాదం తప్పింది. విషయం తెలుసుకున్న గ్రామస్తులు ట్రాక్టర్ సహాయంతో బస్సును బయటకు తీసేందుకు ప్రయత్నించగా బస్సు రాలేదు. దీంతో ప్రయాణికులు నిరాశతో కాలినడకన ఆయా గ్రామాలకు చేరుకున్నారు. గుంతలమయంగా మారిన రోడ్డుపై వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, చిన్నపాటి వర్షానికి బురదమయంగా మారడంతో ప్రయాణించాలంటే భయపడాల్సి వస్తుందని గ్రామస్తులు అంటున్నారు. అధికారులు వెంటనే స్పందించి రోడ్డును బాగు చేయాలని, లేకుంటే మండల కేంద్రంలో ధర్నాకు సైతం వెనుకాడబోమని ప్రభుత్వాన్ని స్థానికులు డిమాండ్ చేశారు.
అదే. అది
మా విలేకరు పేపర్.
వాళ్ళు వస్తూ.
పేరు పెద్దగొల్ల దత్తాత్రేయ, నాది ముద్దాయిపేట గ్రామం. ఇగో బస్సు దిగబడ్డది, రోడ్లు బాగలేక. ఇక బస్సులున్న పబ్లిక్ చాలా ఎంతమంది దిగి పోచారం దాకా నడుచుకుంటూ పోయారు. పోచారం పిల్లలు ఎట్లా వస్తారు, స్కూల్ పిల్లలు ఎట్లా పోతుంది? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ముద్దాయిపేట పోచారం గ్రామస్తుల మందిరం ఏకమై పుల్కల్ మండల కేంద్రంలో ధర్నాకు దిగడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రోడ్డు వేయని పక్షంలో నెల రోజులు వేస్తారా, 2 నెలలు వేస్తారా, మాకు సమయం ఇవ్వండి. మీరు సమయం తీసుకొని వేయండి. లేని ఏడల మేము ధర్నాకు దిగుతాం. పోచారం అండ్ ముద్దాయిపేట రెండు గ్రామాల ప్రజలు రోడ్డు బాగాలేదు కాబట్టి ఆడ ధర్నాకు దిగుతాం. అంబేద్కర్ విగ్రహం దగ్గర మేము ధర్నా చేస్తాం, గట్టిగా ధర్నా చేస్తాము, ఆందోళన చేపడతాము. మంత్రి గారు.